Welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏం చేస్తున్నావు?
ఈరోజు ఈవినింగ్ మాకు టిఫిన్ వచ్చేసి రవ్వ దోశ అండి. రవ్వ దోశ చేస్తున్నాను. దానికి కావాల్సినవి చూద్దాం రండి. ఇదండి కొంచెం పెరుగు. ఈవినింగ్ మాకు టిఫిన్కి అనమాట, ఎక్కువేం లేదు, నాకు నా కూతురికే. ఇది కొంచెం పెరుగు అండ్ కొంచెం రవ్వ. ఇదండి
ఇది సూజీ
బొంబాయి రవ్వ, కొంచెం బియ్యం పిండి, ఇంకా ప్లస్ పచ్చిమిర్చి,
సన్న కట్ చేసుకున్నాను
పచ్చిమిర్చి అండ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నవి, అండ్ కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొంచెం
సాల్ట్. సో అన్నీ ఇప్పుడే వేసేసుకుంటున్నామండి.
సాల్ట్ కొంచెం. వీటిని బాగా కలుపుకోవాలి.
సో ఇది మొత్తం అయితే కలుపుకుందాం ఒకసారి.
చాలా పల్చగా కలుపుకోవాలండి, అప్పటిదప్పుడు చేసుకునేటట్టు ఇది. మిగిలిపోతే రేపు పొద్దున్న కూడా చేసుకోవచ్చు. మేమైతే కొంచెమే క్వాంటిటీ కలుపుతున్నాను, ఎందుకంటే మాకు ఇప్పటి వరకు మిగిలిపోతే రేపు పొద్దున్న చూద్దాం తెలుసాను. ఈరోజు వచ్చేసి గురువారమే కదా, గురువారం కాబట్టి స్నాక్స్ చేసుకుంటాం, టిఫిన్ చేసుకుంటాం.
టిఫిన్ అండి నైట్.
రోజు ఏంటంటే గోధుమ రవ్వ ఇలా టిఫిన్ ఉంటుంది. ఈరోజు ఏంటంటే డిఫరెంట్
పోహా లేకపోతే ఉప్మా, సారీ ఉప్మా రవ్వ అంటున్నది,
దొడ్డు రవ్వ
సేమియా ఉప్మా,
ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఈరోజు అలా కాకుండా కొంచెం కష్టపడి
ఇన్స్టెంట్ రవ్వ దోశ అయితే చేసుకుంటున్నాం.
చేసుకుంటున్నాము. ఇందులో మీకు కావాల్సితే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ నేను వేయట్లేదు. ఇదిగోండి, చాలా పల్చగా కలుపుకోవాలి. ఇంకా నీళ్ళు పోయాలి. నేను జస్ట్ ఏంటంటే ఫస్ట్ ఇలా కలుపుతున్నా.
సో లంప్స్ లేకుండా అయితే కలుపుకోవాలి ఎక్కడ.
ఫస్ట్ ఇలా అంటే ఏంటంటే కొంచెం ఆ పచ్చిమిర్చిది, ఆనియన్ది ఆ ఫ్లేవర్ పట్టిద్ది అనమాట. ఇంకొంచెం నీళ్ళు, చాలా పలచగా ఉండాలి. వర్షం పడుతుంది ఒక దిక్కు, బయట వేడి వేడి రవ్వ దోశ అండ్ ఏం పచ్చడి మనకు ఉంది, పల్లి చట్నీ ఉంది.
రవ్వ దోశ, పల్లీ చట్నీ.
ఎందుకంటే మేము వడ చేసుకున్నాం, వడలోకి పల్లి చట్నీ అనమాట.
సో ఇప్పుడు అదే పల్లీ చట్నీ రవ్వ దోశలోకి.
దీనికి పనికి వస్తుందని మేము పచ్చడి ఉందని రవ్వ దోశ చేసుకుంటున్నాం. మెయిన్ పాయింట్ అసలు దాని గురించి. ఇదండి ఇలా ఇంత పలుచగా కలుపుకోవాలి.
చూపిమా.
ఇదిగోండి, సేమ్ నీళ్ళ లాంటి మజ్జిగ ఉంటుంది చూసారా, అలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పెనం పెట్టుకుందాం.
సో మజ్జిగలాగా అయితే కలుపుకున్నాం అన్నమాట దీన్ని. సో ఇదండి పాన్ ఆన్ చేసేసుకొని, దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, రౌండ్గా రావాలి అట్లా రావాలని.
ఇలా ఇలా పోసుకోవడమే.
రవ్వ దోశ అంటేనే ఎట్లన్నా రావచ్చు అన్నమాట.
రవ్వ దోశ అంటేనే పిచ్చి పిచ్చిగా వచ్చేది, పిచ్చి పిచ్చిగా వచ్చేది రవ్వ దోశ, రౌండ్గా వచ్చేది దోశ.
దోశ
ఇదిగోండి, మామూలుగా హోటళ్ళలో ఏంటంటే ఇలా స్క్వేర్గా పోసి చేస్తారు, కట్ చేసి ఇస్తారు.
కట్ చేసేస్తారు.
మనం ఇంట్లోనే కాబట్టి మనం ఎలా వేసుకున్నా నడిచిపోద్ది.
సో ఇప్పటికైతే ఇలా ఉందండి పిండి. సో పాన్ హీట్ అయ్యేదాకా అయితే ఇది కొంచెం రెస్ట్ అనమాట.
అది కొంచెం హీట్ ఎక్కి స్టార్ట్ చేసేటప్పుడు చూద్దాం. సో ఇదండి, ఒక చిన్న ఆనియన్ ఇలా రుద్దుకుంటే ఏంటంటే అతుక్కోకుండా వచ్చేస్తాయి. ఇదనే కాదు ఏ దోశకైనా, ఎందుకంటే దీంట్లో చపాతీ అవన్నీ వేస్తాం కాబట్టి చపాతీ వేసిన తర్వాత దోశ రాదు, అతుక్కపోతుంది. అందుకని ఈ ఆనియన్ ఇలా
అంటే కొంతమంది వేస్తారు, మాకేంటంటే చపాతీకి సపరేట్ దోశకి సపరేట్ అనమాట.
సపరేటు.
పాన్
ఎప్పుడైనా నా కూతురు ఏం చేస్తుందంటే బ్రెడ్ కాల్చుకుంటుంది దాని మీద. ఆ బ్రెడ్ కాల్చుకోవడం వల్ల ఏమైందంటే మేడం అతుక్కపోతుంది.
నాన్ స్టిక్ కాబట్టి కొంచెం అతుక్కుపోయింది.
ఇదండి
సో ఫస్ట్ రవ్వ దోశ అయితే వేసుకుంటున్నాము.
చాలు.
ఎస్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇది బాగా ఒక సైడ్ బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచాలా.
మొత్తం ఎర్రగా కాలిన తర్వాత తిప్పుకుందాం. తిప్పుకుంటా తిప్పుకుందాం, లేదా అదే ఫోల్డ్ చేసి
ఇది టూ సైడ్స్ అమ్మా, లేకపోతే వన్ సైడ్ సరిపోయిద్దా?
వన్ సైడ్ సరిపోయింది, కావాల్సిన టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు. పల్చగా వేస్తారు కాబట్టి వన్ సైడ్ సరిపోతుంది, కొంచెము మందం వేస్తే రెండు సైడ్లు.
సో నాకైతే రవ్వ దోశ చాలా ఇష్టం అండి. సో అది అయినాక చూపిస్తాను ఎలా వచ్చిందని.
మేము సికింద్రాబాద్లో ఎక్కడంటే ఎక్కడో తింటాము. మా ఆయన సపరేట్గా రవ్వ దోశ గురించి తీసుకెళ్తాడు. చాలా అంటే
అక్కడ ఓన్లీ రవ్వ దోశ అండ్ బాదం మిల్కే ఫేమస్ అనమాట.
ఫలుదా, ఆ రెండే ఫేమస్. అక్కడ తీసుకెళ్తాడు. రవ్వ దోశ మాత్రం భలే ఉంటుంది ఆడ. 2 తీర్లు 3 తీర్ల చట్నీ,
సాంబార్,
కొబ్బరి చట్నీ, పట్నీ చట్నీ ఇస్తారు.
పల్లి చట్నీ, పుదీనా చట్నీ అండ్ దీంతో పాటు సాంబార్. అండ్ అక్కడ ఫేమస్ బాదం మిల్క్ అండ్ ఫలూదా కాబట్టి ఆ రెండు అయితే కంపల్సరీ అనమాట.
ఫలుదా సమ్మర్లో అయితే ప్రతిరోజు తీసుకెళ్తుండే.
సో ఇదండి ఫస్ట్ దోశ
సక్సెస్ఫుల్గా అయింది.
వచ్చింది. వచ్చింది. అది
సో సెకండ్ సైడ్ అయితే వేయట్లేదు అనమాట మేము, ఓన్లీ వన్ సైడ్, ఎందుకంటే టూ సైడ్స్ చేస్తే నచ్చదు నాకు.
ఇంకోటి ఇప్పుడు మళ్ళా
సో ఇదండి ఫస్ట్ ఇది అయితే ఇలా ఉందన్నమాట. సో ఇప్పుడు మా మమ్మీ మళ్ళీ ఆనియన్ రుద్ది సెకండ్ వేస్తుంది.
ఇవి వేసుకున్న ప్రతిసారి కలపాలండి, లేకపోతే ఎందుకంటే రవ్వ కిందికి అయిపోతుంది, వాటర్ మొత్తం పైకి వస్తాయి. కాబట్టి వేసుకున్న ప్రతిసారి ఇలా కలుపుకుంటూ వేయాలి.
కలుపుకుంటూ వేసుకోవాలి, అప్పుడే ఆనియన్స్ కానీ అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
అన్నీ వస్తాయి, ప్లస్ నీళ్ళు నీళ్ళు లేకుండా ఉంటుంది.
సో ఇదండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ అలా వేసేస్తే సరిపోయింది.
హోల్సోల్స్ దోశ.
మేము ఇప్పటి వరకు టిఫిన్స్లో చెయ్యలేదు ఇంట్లో అనేది అయితే మైసూర్ బోండా. మైసూర్ బోండా ఒక్కటి ఇంట్లో చేసుకోలేదు మేము ఇప్పుడు కదమ్మా.
ఈరోజు గురువారం ఎవరో బిర్యానీ వండుతురేమే, వాసన వస్తుంది కదా.
ఎస్. సో ఇదండి సెకండ్ దోశ, ఇది కూడా అయిపోయింది.
వచ్చేసింది. ఇన్స్టెంట్ రవ్వ దోశ అయితే అయిపోయింది. అప్పటిదప్పుడు కలుపుకొని చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మా ఈవినింగ్ డిన్నర్ అయితే దోశ, రవ్వ దోశ. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పల్లి చట్నీ విత్ రవ్వ దోశ బాగుంటుంది. అప్పటిదప్పుడు కలిపి వేసేసుకోవచ్చు, నానబెట్టాల్సిన పని కూడా లేదు. కాకపోతే కలిపేటప్పుడల్లా ఇలా కలుపుకొని వేసుకోండి, వేసుకునేటప్పుడల్లా. Okay, thank you.